అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్లో మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి త్రీ మెసేజెస్ ఏంటి, మీరేం తెలుసుకోవాలి మీ సిచ్యువేషన్కి సంబంధించి అన్నది చూద్దాము. ఓకే, సో ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్ని షఫుల్ చేసేసి ఇందులో నుంచి త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజ్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. సో ఏంటి అవి అన్నది చూద్దాం. Let's get started. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో త్రీ మెసేజెస్ మీకోసం యూనివర్స్ నుంచి ఏంటి అన్నది. ఇది వచ్చేసి మెసేజ్ వన్, ఇది వచ్చేసి సెకండ్ మెసేజ్, ఇది వచ్చేసి థర్డ్ మెసేజ్. సో ఈ త్రీ మెసేజ్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. సో మరి ఫస్ట్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe, please show me what is this first message for my collective, what my collective need to know right now, what my collective need to know right now. So first message వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ చూపిస్తుంది. సో మెంటల్ స్ట్రెస్ ఇది చాలా స్ట్రాంగ్గా మీరు ప్రస్తుతం ఉన్న ఎనర్జీ ఏంటంటే five of swords. Five of swords వచ్చేసి అన్నెసెసరీ మాటలు, మీ చుట్టూ సరౌండింగ్లో సరౌండింగ్ పీపుల్ నుంచి అన్నెసెసరీ మాటలు వినడము, తక్కువగా చూసి మాట్లాడడము, ఏదో ఒకటి నెగిటివ్గా అంటూ ఉండడము, లేదు అని అంటే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి ఏదో సిచ్యువేషన్కి సంబంధించి మీరే దీని నుంచి బయటికి రావాలి, ఎలా రావాలి, వస్తే ఏమవుతుందా అని చెప్పేసి ఆలోచించడం అనమాట. అంటే ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నట్లు చూపిస్తుంది. అంటే ఇది ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్. పర్టికులర్లీ ఒక మెసేజ్ ఏదో ఉంది మీ మైండ్లో, అది కాన్స్టాంట్గా డిస్టర్బ్ చేస్తూ ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే ఒక మెసేజ్ ఏదైనా పర్సన్ నుంచి వినడమో, ఎవరైనా మీకు ఏదైనా చెప్పడమో, ఏదో కమ్యూనికేషన్, ఏదో మా మాట అనమాట, అది కంటిన్యూస్లీ మీ మైండ్లో నడుస్తూ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో దీనికి సంబంధించి మీరు ఫ్రీడమ్ కావాలి, ఈ సిచ్యువేషన్స్ నుంచి, ఈ మెంటల్ స్ట్రెస్ నుంచి, దీని అన్నిటి నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు ఆలోచిస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో అయితే ఇప్పుడు మీకు ఏంటి యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్ అంటే ఇది ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ మాత్రమే. ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి టెంపరీ ఎనర్జీ. అంటే మహా అంటే మీ ఓవర్, మీకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఓవర్గా థింక్ చేస్తున్నారు, కాన్స్టాంట్గా ఒక పర్టికులర్ మెసేజ్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది అని అంటే ఒక టూ డేస్ తర్వాత అది కంప్లీట్లీ ఎండ్ అయిపోతుంది, మీకు ఆ పీస్ అన్నది, ఆ ఫ్రీడమ్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అయితే కొంతమందికి మీరు ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నారు, అన్నెసరీగా హర్ట్ చేశారు మాటలతో కనుక అని అంటే ఈ పర్సన్, వీళ్ళు ఎవరైతే మిమ్మల్ని ఇలా అన్నారో ఈ నెక్స్ట్ కొద్ది టైంలో టూ డేస్ తర్వాత మీకు అపాలజీ చేసేది అంటే వీళ్ళు వచ్చి మిమ్మల్ని సారీ అడగడము, వాళ్ళు మాట్లాడిన విధానానికి కరెక్ట్ కాదు అని చె విధానం కరెక్ట్ కాదని చెప్పేసి యాక్సెప్ట్ చేయడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే మెంటల్ స్ట్రెస్లో ఉన్నారో, అన్నెసరీగా థింక్ చేస్తూ ఉన్నారు, కాన్స్టాంట్గా ఎంత ట్రై చేసినా మర్చిపోలేకపోతున్నారు అని అంటే దీనికి సంబంధించి మీకు ఫ్రీడమ్ అనేది రాబోతుంది. Freedom from this mental stress next two డేస్లోనే దీనికి ఫ్రీడమ్ అనేది వస్తుంది. మీరు దీని నుంచి లిబరేట్ అవుతారు, హ్యాపీనెస్కి వెళ్ హ్యాపీనెస్ సైడ్ వెళ్తారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఇంకొక మెసేజ్ ఇక్కడ ఏంటి అని అంటే, మీరు మీకు ఏదైనా వర్క్ చేయాలని చెప్పేసి, అంటే సోలో ట్రిప్ అయ్యి ఉండొచ్చు, బయటికి ఎక్కడైనా ఇండిపెండెంట్గా వర్క్ చేయాలని చెప్పేసి, ఏదైనా మీలో మీరు చేంజ్ చేసుకోవాలని చెప్పేసి, ఇల్లు షిఫ్ట్ అవ్వాలి, అలోన్గా ఉండాలి, ఇలాంటిది అంటే మీ ఓన్గా మీరు ఏదైనా ట్రై చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. అయితే దీనికి సంబంధించి మాట్లాడితే ఏమవుతుందో, ఆన్సర్ నో అని చెప్పేసి వస్తుందో, ఎలా దీన్ని డీల్ చేయాలి అని చెప్పి కూడా కొంతమంది ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. సో దీనికి సంబంధించి కూడా మీరు ఈ థాట్ నుంచి కూడా ఇది ఏదైతే మీరు సఫకేటింగ్ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి ఉన్నారో దీని నుంచి బయటికి రాబో రాబోతున్నారు, దీని నుంచి మీకు ఫ్రీడమ్ అనేది వస్తుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి first message. Okay, so second message ఏంటో చెక్ చేద్దాము. Universe please show me what is this second message for my collective, what my collective need to know right now, what my collective need to know right now. Second message వచ్చేసి నైట్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. సో ఇన్కమింగ్ మెసేజ్ డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా ఈ రీడింగ్లో మీరు తొందరలో ఏదో కమ్యూనికేషన్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో సెకండ్ మెసేజ్ కూడా అదే, ఇన్కమింగ్ మెసేజ్ అనేది వస్తూ ఉంది. ఎవరో మీ గురించి చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఏదో మాట్లాడాలి, ఏదో క్లారిటీ ఇవ్వాలి, ఏదో చెప్పాలి అని చెప్పి మీతో అనుకుంటూ ఉన్నారు. స్పెషల్లీ ఇది వచ్చేసి చాలా strong truth, straight forward message. And ఈ మెసేజ్ మీరు తొందరలో రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ మెసేజ్ వచ్చేసి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అంతా చేంజ్ చేసేసి కంప్లీట్లీ డిఫరెంట్ సైకిల్లోకి మిమ్మల్ని తీసుకొని వెళ్తుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి ఫ్రీడమ్ సైడే. ఈ క్లారిటీ వచ్చే మెసేజ్ మాత్రం మీకు ఈ ట్రూత్ అండ్ క్లారిటీతో వచ్చే మెసేజ్ డెఫినెట్లీ మీకు హెల్ప్ చేస్తు హెల్ప్ హెల్ప్ అవుతుంది. సో కాబట్టి నైట్ ఆఫ్ స్వోర్డ్స్తో ఒక ఇన్కమింగ్ మెసేజ్ కంప్లీట్లీ మీ చేంజ్ని ట్రాన్స్ఫార్మ్ ట్రాన్స్ఫార్మ్ చేసే మెసేజ్ అనేది రాబోతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, కొంతమందికి ఇది వర్క్ రిలేటెడ్ కూడా ఈ మెసేజ్ ఉండే ఛాన్సెస్ ఉంది. మీరు ఏదైనా వర్క్కి సంబంధించి న్యూస్ ఎదురు చూస్తున్నారు, ఈమెయిల్ లాంటిది, డాక్యుమెంట్స్ అని, కన్ఫర్మేషన్స్ అని చెప్పేసి ఇలాంటిది ఉంటుంది, రైట్? సో ఇలాంటి దానికి సంబంధించి ఏదైనా ఎదురు చూస్తున్నారు అని అంటే మీకు అఫీషియల్లీ ఏదైనా మెసేజ్ దొరికే ఛాన్సెస్ ఉంది. అండ్ ఈ ఈ న్యూస్ ఏదైతే వస్తుందో మీకు అఫీషియల్లీ కొంతమందికి ఇమీడియట్లీ ఒక్కసారిగా మీ లైఫ్లో షిఫ్ట్ రావడం, అంటే మీరు వేరే ప్లేస్కి వెళ్ళడం లాంటిదో, అక్కడ అంటే కొంతమందికి జాబ్స్ వేరే చోట అప్లై చేసేది ఉంటుంది, రైట్? వేరే ప్లేస్కి వెళ్ళడము, లేకపోతే ఆ ప్రాసెస్ చేంజ్ చేయడము ఇలాంటిదన్నమాట. సో కాబట్టి ఈ ఈమెయిల్, ఈ డాక్యుమెంట్ థింగ్, వర్క్ రిలేటెడ్ సంబంధించి ఏదైతే మెసేజ్ రిసీవ్ చేసుకుంటున్నారో, చేసుకోబోతున్నారో మీరు, దీనికి సంబ ఇది మీ లైఫ్లో సడన్ చేంజెస్ అనేది తీసుకొని రాబోతుంది ఒక్కసారిగా. అంటే ఇంకా హఠాత్తుగా ఇంకా అన్నీ మనం బయటికి వెళ్ళేటప్పుడు న్యూస్ వచ్చింది సర్దుకొని బయటికి వెళ్ళాలి ఇంకా అన్నట్లు ఉంటుంది చూడండి, ఆ విధంగా అనమాట. సో హఠాత్తుగా ఇది మీ లైఫ్లో చేంజ్ తీసుకొని వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అయితే కొంతమందికి ఇక్కడ ఒక యూనివర్స్ నుంచి ఒక కాషన్ కూడా ఉంది. ఏంటి అని అంటే, ఎస్ మీకు ఈ వర్క్ రిలేటెడ్ మెసేజ్ అంతా వచ్చే ఛాన్సెస్ ఉంది. అయితే మీరు తొందరపడి వెంట వెంటనే స్పీడ్గా దా అంటే దాని సైడ్ వెళ్ళకుండా ఒక నిమిషం పాజ్ అవ్వండి. ఓకే, ఒక నిమిషం పాజ్ అయ్యి, సో ఈ మెసేజ్ ఇప్పుడు వచ్చింది, ఇది నాకు బెనిఫిట్ అవుతుందా లేదా, ఇది గుడ్ న్యూసా లేకపోతే ఏంటి, దీనివల్ల లాంగ్ టర్మ్ నాకు హ్యాపీగా ఉంటున్నా ఉంటానా లేదా అని చెప్పేసి ఆలోచించడం. అంటే నైట్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఒక్కసారిగా గుడ్ న్యూస్ వచ్చినా సరే ఏదైనా సరే ఇమీడియట్లీ వర్క్ చేసేసేయడం అనమాట, ఆలోచించకుండా. సో కాబట్టి అది ఒక్కటే ఇక్కడ మీకు ఫ్లా. కాబట్టి జస్ట్ అట్లీస్ట్ ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలా కామ్గా ఉండి, అంటే నేను ఇక్కడ టైమింగ్ అలా చెప్తున్నాను, మీ సిచ్యువేషన్ ప్రకారంగా మీరు కొంచెం సైలెంట్గా ఉండి ఆలోచించి ముందుకు వెళ్ళండి అన్నట్లు చూపిస్తుంది. ఎస్, ఇది బెనిఫిటే, బట్ దీనికి సంబంధించి మీరు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఆఫర్ లెటర్ వచ్చింది అని అనుకోండి, ఏం ఏం ఎగ్జాంపుల్ చెప్దాము, క్యాబ్ ఫెసిలిటీస్ అని చూద్దాం. Okay, cab facility, travel facilities, right? So మరి మీరు ఆ జాబ్ తీసుకున్న వెంటనే మీకు అందులో ట్రావెల్ ఫెసిలిటీస్ ఉందా లేదా అని మీకు తెలీదు. మీరు వెంటనే యాక్సెప్ట్ చేసిన తర్వాత ప్లేస్ ఎక్కడో డిస్టెన్స్లో ఉంది, మీరు ట్రావెల్ చేయాల్సింది వస్తుంది అప్ అండ్ డౌన్, కానీ అది మీకు ఇబ్బంది అవుతుంది, అవర్స్ అవర్స్ అందులోనే వెళ్ళిపోవడం. సో కాబట్టి దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడంలో తప్పేం లేదు, రైట్? అంటే ఆ అలోవెన్స్ మీకు తిరిగి ఇస్తారా, ట్రావెల్ అలోవెన్స్ ఇస్తారా, లేకపోతే క్యాబ్ ఏదైనా ప్రొవైడ్ చేస్తారా ఎలా అని చెప్పేసి కనుక్కోవడం. నేను జస్ట్ ఊరికే అక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. సో ఇది దేనికైనా ఆ ప్రాసెస్ ఏంటి అయి ఉండొచ్చు, లేకపోతే మీ వాల్యూ ఏంటి ఆ వర్క్లో, ఈ ఎలా ఇంప్రూవ్ అవుతుంది, ఇవన్నీ కొంచెం చిన్న చిన్న డీటెయిల్స్ ఏదైతే మనం చిన్నగా అనుకుంటామో అదే చాలా పెద్ద చేంజెస్ని తీసుకొస్తుంది, రైట్? సో అలాంటి డీటెయిల్స్ ఏదైనా మిస్ అవుతున్నారా అని చెప్పేసి ఒకసారి చూసుకొని మీరు ప్రొసీడ్ అవ్వండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్. సో చాలా స్ట్రాంగ్గా సెకండ్ మెసేజ్ వచ్చేసి ఇన్కమింగ్ మెసేజ్, ఇన్కమింగ్ మెసేజెస్ మీకు అది వర్క్ రిలేటెడ్ అయి ఉండొచ్చు, ఏదైనా పర్సన్ నుంచి కూడా అయి ఉండొచ్చు. అయితే కొంతమందికి ఇది ఫస్ట్ అండ్ సెకండ్ కొంచెం కనెక్ట్ అవుతుంది. కొంతమందికి ఈ స్ట్రెస్ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఈ వర్క్ రిలేటెడ్ ఇంకా మెసేజ్ రాకపోవడమో, లేకపోతే మీకు ఆ గుడ్ న్యూస్ వినలేదని చెప్పేసి కూడా స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, సో ఇది ఎండ్ అవుతుంది మీకు సెకండ్ మెసేజ్. అందుకనే ఇది next within two to three డేస్లో ఎండ్ అయిపోతుంది మీకు. ఓకే, సో మరి థర్డ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe, please show me what is this third message for my collective, what my collective need to know right now. What is this third message for my collective? So third message వచ్చేసి the fool చూపిస్తుంది. ఎస్, న్యూ బిగినింగ్స్ అనేది మీ లైఫ్లో రాబోతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇక్కడ. ఓకే, చాలా చాలా మెసేజ్ మీ ఇన్కమింగ్ మెసేజెస్ వస్తున్నాయి మీకు. అంటే ఇంకా ఈ మెసేజెస్ అంటే మీకు అర్థమైంది రైట్, ఇన్ఫర్మేషన్ టైప్ అనమాట. సో ఏదో యూనివర్స్ మీకు ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది అన్నట్లు మెసేజ్ చూపిస్తుంది. సో మీరు ఈ టైంలో సైన్స్ కూడా చూసే ఛాన్సెస్ ఉంది. ఈ టైంలో మీరు చాలా బర్డ్స్ని నోటీస్ చేయడము, అంటే ఒకటి రెండు బర్డ్ మనకి మామూలుగా కనిపిస్తుంది. ఓకే, అది సైన్స్ ఉండదు. సైన్స్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది, అంటే మనం ఎక్స్పెక్ట్ చేసే విధంగా ఉండదన్నమాట. సో మీరు ఒకటి రెండు అలా చూస్తున్నారంటే అది నార్మల్, it's okay. But రిపీటెడ్గా ఉంది అని అంటే అది మీకు యూనివర్స్ నుంచి, మీ ఏంజిల్స్ నుంచి సైన్ అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో అయితే ఇప్పుడు ఇక్కడ వస్తున్న సైన్ వచ్చేసి బర్డ్స్. బర్డ్స్ మీరు చాలా చూడడము. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చూడడము అని అంటే ఇప్పుడు మనము కొన్ని కొన్ని ప్లేసెస్ దగ్గర పీజియన్స్, పావురాలు ఎక్కువగా ఉంటాయి రైట్, ఒకేసారి చాలా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా చూడడము. సో క్రోస్, కాకులు కనిపించడము చాలా వరకు. ఓకే, ఇలా అంటే గ్రూప్స్లో ఉండడము, అంటే మోర్ దాన్ ఒక ఫైవ్ సిక్స్ అలా కనిపించాయి ఒకే గ్రూప్లో అని అంటే మెసేజెస్ మీకు ఎక్కువగా వస్తున్న మెసేజెస్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అది కూడా డిస్టెన్స్ నుంచి మీకు మెసేజెస్ అనేది రాబోతుంది అన్నట్లు మీకు మెసేజ్ యూనివర్స్ నుంచి అది సైన్ అనమాట. ఓకే, ఈవెన్ బటర్ఫ్లైస్ కూడా అంతే, ఒకటి రెండు నార్మల్గా మనకు కనిపిస్తాయి, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా చాలా వరకు కనిపించాయి. లేదు అని అంటే వన్ వన్ అవర్ ఇప్పుడు మీరు ఒక బటర్ఫ్లై చూశారు, మళ్ళీ ఇమీడియట్లీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకోటి కనిపించింది, మళ్ళీ ఇంకొక వన్ అవర్ తర్వాత ఇంకోటి కనిపించింది. అలా ఉన్నా సరే మెసేజెస్ మీరు రిసీవ్ చేసుకుంటున్నారు యూనివర్స్ నుంచి, మీకు ఏంజిల్స్ నుంచి మెసేజ్ ఏదో వస్తుందని చెప్పేసి అర్థం చేసుకోండి. సో ఏంజిల్ సైన్స్ సైన్స్ ఇలా ఉంటుంది. ఈవెన్ నంబర్స్ కూడా అనమాట, రిపీటెడ్గా చూస్తున్నారంటే అది మీకు సైన్. ఒకసారి చూసేసి మళ్ళీ ఎప్పుడో ఒకసారి అంటే అది సైన్ కాదు. ఓకే, లేదంటే నార్మల్ అయిపోతుంది రైట్, డిఫరెన్స్ ఉండదు దానికి. సో అలా అనమాట. సో కాబట్టి మీరు ఈ టైంలో బర్డ్స్ని చూసే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. బర్డ్స్ కనిపించడం మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ కనిపించే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి దాని అర్థం ఏంటంటే మెసేజెస్ రిసీవ్ చేసుకుంటున్నారు. కొంతమందికి ఈగల్ కూడా కనిపించే ఛాన్సెస్ ఉంది. ఈగల్ గద్ద, రైట్? సో యా, అది కూడా కనిపించే ఛాన్సెస్ ఉంది, అది కూడా మెసేజెస్. అండ్ ఇంకోటి ఏంటంటే ఈగల్స్ కనుక మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి అని అంటే మాత్రం డెఫినెట్లీ అది వచ్చేసి ప్రొటెక్షన్, చాలా స్ట్రాంగ్గా యూనివర్స్ నుంచి మీకు ప్రొటెక్షన్ అనేది ఉంది. మీరు ఏదైనా మీకు జరగాలనుకున్నా జరగకుండా అంటే మీ లైఫ్ నుంచి ఆ నెగిటివిటీ వెళ్ళిపోవడం అనమాట. సో కాబట్టి ఈగల్స్ కనిపించినా సరే అది ప్రొటెక్షన్ అని చెప్పేసి అర్థం చేసుకోండి. Okay, so anyway next third message వచ్చేసి మీకోసం అదే అనమాట. యూనివర్స్ నుంచి ద ఫూల్తో మీకు న్యూ బిగినింగ్స్ అనేది మీ లైఫ్లో రాబోతున్నాయి. మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసి ఈ న్యూ బిగినింగ్స్ని తీసుకోండి అన్నట్లు మీకు మెసేజ్. ఓకే, అండ్ ఇంకోటి ఇంకో మెసేజ్ స్ట్రాంగ్గా ఏంటంటే ఈ థర్డ్ మెసేజ్, రిస్క్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే మళ్ళీ ఇక్కడ రిస్క్ రిస్క్ తీసుకోవడంలో ఏంటి అని అంటే కొంత కొంతమంది సేమ్ టు సేమ్ ప్యాటర్న్స్ని రిపీట్ చేసి నేను రిస్క్ తీసుకుంటున్నాను అనుకుంటారు. అది కాదు, అది అది రిస్క్ తీసుకోవడం అవ్వదు, అది సెల్ఫ్ వర్త్ని తక్కువ చేసుకోవడం అయిపోతుంది. ఓకే, స్పెషల్లీ రిలేషన్స్ విషయానికి వచ్చేసరికి ఒక పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, కంప్లీట్లీ టాక్సిక్ ఉన్నా మళ్ళీ దాని ఆ టాక్సిక్ సిచ్యువేషన్కి వెళ్ళి పర్లేదు నేను రిస్క్ తీసుకుంటాను అనుకోవడం అది అది రిస్క్ తీసుకోవడం అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, డిఫరెన్స్ ఉంది. రిస్క్ తీసుకోవడం ఏంటంటే మీకు తెలుసు ఒక వర్క్లో ఒక వర్క్ చేస్తే మీకు దాంట్లో బెనిఫిట్ ఉంటుంది, బట్ ప్రస్తుతానికి దానికి తగ్గ ఫే ఫేవరబుల్ కండిషన్స్ లేవు. ఓకే, ఒక జాబ్ అన్ మీకు డిజైర్డ్ జాబ్ ఉంది, ఫ్యాషన్ డిజైనర్ కావాలనుకుంటున్నారు అనుకోండి, ఎందుకంటే ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అది చేయాలంటేనే మన దగ్గర కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటుంది, రైట్? మన కొంచెం ఉంది, నేనేం చెప్ ఉన్నది ఉన్నట్లే మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, రైట్? అది డిఫరెంట్ ఫీల్డ్, ఒప్పుకోరు అంత ఈజీగా ఇంట్లో వాళ్ళు. సో చేయాలనుకుంటున్నారు అనుకోండి, మీకు తెలుసు అది మీ ప్యాషన్ అని చెప్పి తెలుసు, అందులో వర్క్ చేస్తే మీకు మంచి ఇంపా నెక్స్ట్ ఫ్యూచర్ బాగుంటుంది, అట్లీస్ట్ మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి అనుకు హ్యాపీగా ఉంటారని తెలుసు. అది దానికి సంబంధించి ఇంట్లో వాళ్ళని ఒప్పించడం రిస్క్ అవుతుంది, రైట్? ఒప్పించడము, వేరే ప్లేస్కి వెళ్ళడము, దానికి సంబంధించి క్లాసెస్ అని తీసుకోవడము, ఇది రిస్క్ అనమాట. సో ఈ విధంగా సో ఇలాంటిది ఏదైనా రిస్క్ ఉంది అని అంటే డెఫినెట్లీ అది తీసుకోండి. దీనివల్ల ఏంటంటే మీరు కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చేసి గ్రోత్ సైడ్ వెళ్తారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి థర్డ్ మెసేజ్. సో కాబట్టి థర్డ్ మెసేజ్ వచ్చేసి న్యూ బిగినింగ్స్ వస్తుంది, ఫ్రీడమ్ వస్తుంది, కొత్త ఈ ఈ న్యూ ఆపర్చునిటీ వచ్చేసి కంప్లీట్లీ డిఫరెంట్, మీకు ఎక్స్పీరియన్స్ లేని కైండ్ ఆఫ్ ఆపర్చునిటీ వచ్చే ఛాన్సెస్ ఉంది. మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసేసి యూనివర్స్ మిమ్మల్ని గైడ్ చేస్తుందని చెప్పి బిలీవ్ చేసేసి ముందుకు వెళ్ళండి, ప్రొసీడ్ అవ్వండి అన్నట్లు మీకు థర్డ్ మెసేజ్ యూనివర్స్ నుంచి. ఓకే, ఈ రీడింగ్ ఏదైనా you affirmation పెడితే బాగుంటుందని ఆలోచిస్తున్నాను.
I trust in universe's plan అని చెప్పేసి పెట్టండి. Okay, I trust in universe's plan అని చెప్ప చెప్పేసి ఈ రీడింగ్కి అఫర్మేషన్ బిలీవ్ చేసి కంప్లీట్లీ అఫర్మ్ చేయండి. అదేవిధంగా మీ లైఫ్లో కూడా మీ సిచ్యువేషన్కి సంబంధించి చిన్న చిన్న రిస్క్ అనేది తీసుకోండి. ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావడము అది మీ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. ఎప్పుడైనా సరే మనం ఇలాంటి స్టెప్ తీసుకున్నప్పుడు ఈజీగా అయితే అవ్వనే అవ్వదు, ఖచ్చితంగా అన్కంఫర్టబుల్ ఉంటుంది. అందుకనే అది కంఫర్ట్ జోన్ కాదు కాబట్టి అన్కంఫర్టబుల్ ఉంటుంది, రైట్? కానీ అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్ చూస్ చేసుకున్నప్పుడే మన లైఫ్ అనేది గ్రో గ్రో అవుతుంది. లేదు అని అంటే అదే నార్మల్ సిచ్యువేషన్స్ అదే దాంట్లో స్టక్ అయిపోయి ఉండడమే ఉంటుంది. ఓకే, మన లైఫ్ వచ్చేసే గ్రోత్, రైట్? ఎక్స్పీరియన్సెస్ గ్రోత్, అడ్వాన్స్డ్గా మనము నేర్చుకుని ముందుకు వెళ్తూ ఉండడమే లైఫ్ యొక్క మెయిన్ పర్పస్. సో అందుకనే మీరు ఇప్పుడు స్టక్ అయ్యి ఉంటే ఆలోచించి స్టక్ అయ్యే ఉంటారు, ఇంప్రూవ్మెంట్ ఉండదు అన్నట్లు థర్డ్ మెసేజ్ అనమాట. సో ఎస్, ఈ న్యూ బిగినింగ్స్ వస్తున్నాయి. నేను ఆల్రెడీ మర్చిపోయాను అఫర్మేషన్ నేను ఏం చెప్పానో. సో కాబట్టి మీరు నాకు తెలిసి మీకు గుర్తుంటుందని, సో డెఫినెట్లీ అఫర్మ్ చేయండి, బిలీవ్ చేసి అదే విధంగా అదే విధంగా ఫాలో అవ్వండి. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.